జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందస్తుగా నిర్వహించిన సన్నద్ధక సామూహిక యోగా కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో సన్నద్ధక సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా incharge collector Karthik, municipal commissioner Nandan, జిల్లా స్థాయి అధికారులు హాజరయ్యారు. మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, యోగాభ్యాసకులు భారీగా హాజరై యోగాసనాలు వేశారు.
One, two, three, four, five. అక్కడ ఎక్కడైతే ఇబ్బంది ఉందో, పాదాలు ముళ్ళు అక్కడ టచ్ అవుతున్నాయో ఏట బాగుగా లెగ్స్ ఇటు పెట్టుకోండి. సో ఇలా three, four, five, six, seven, eight, nine, ten. So sound చేస్తున్నారంటే it's not good on your part. కళ్ళు మూసుకోవద్దు. లో బీపీ ఉన్న వాళ్ళు కళ్ళు మూసుకోండి. వన్, టూ, ఇందాక వజ్రాసనంలో ఎలా వచ్చారో అలా వచ్చేస్తారు. శ్వాస నెమ్మదిగా లేవండి. స్లోలీ మీరు ఎలా వచ్చారో అలా. ఇప్పుడు three, four, five, six, seven, eight, nine, ten. Inhale, slowly release your leg forward. Exhale. Now slowly release back. చక్కగా మళ్ళీ శ్వాస కూర్చోండి. శ్వాస. Eight, nine, ten. Slowly move your నెమ్మదిగా లేవండి. ఇవి పాదహస్తాసనం. ఇప్పుడు మీ three, four, five, six, seven, eight, nine, ten. Slowly. Number seven, eight, nine, ten. Slowly release your hands. వంచండి, మీ లెఫ్ట్ సైడ్కి వంచాలి, నడుము సాగాలి, అలానే ఉండండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Nine, ten. Inhale, exhale, hands down. శ్వాస తీసుకోండి, శ్వాస. Slowly raise your left hand, మీ లెఫ్ట్ హ్యాండ్ పైకి తీసుకెళ్ళండి, కుడి చేయి నేల మీద ఉంచండి. శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ నెమ్మదిగా మళ్ళీ వంచండి. నడుము ఒకటే సాగాలి. Just in silence. లేదో గమనించండి. మీ పొట్ట మీద ఉంచిన చెయ్యి ఏదైతే ఉందో కుడి చెయ్యి, మీ చెయ్యి ఏదైతే ఉందో కుడి చెయ్యి లోపలికి నెమ్మదిగా వెళ్తూ పొట్ట లోపలికి వెళ్తూ the movement of your abdomen. Region, only movement in your abdominal region. This is known as abdominal breathing. Again, inhale, fill your abdomen.
Now slowly inhale, exhale. Sarve santu niramaya. Sarve Om Shanti. నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ నుంచి కళ్ళు.
జూన్ ఫోర్టీన్త్న నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ప్రజలందరితో, అదేవిధంగా జిల్లా అధికారులందరి సమన్వయంతో మనము యోగా మాస్ డిమాన్స్ట్రేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా జిల్లాలో ఉన్న ఏడు వేల venues, seven thousand venues village ward స్థాయిలో అన్ని చోట్ల కూడా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్లు అండ్ సుమారుగా ఐదు వేల సచివాలయం ట్రైనర్స్తో మనం ఈ యోగా సెషన్ అనేది ఈరోజు అన్ని వెన్యూ వెన్యూస్లో జిల్లా వ్యాప్తంగా మాస్ డిమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటిన కూడా ఇదే విధంగా మాస్ లెవెల్లో మ్యాక్సిమం పార్టిసిపేషన్తో పబ్లిక్ అంతా కూడా యోగా ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయాలని మనం చేసుకుంటున్నాను.